పెళ్ళయిన ఆనవాళ్ళు ఏమీ కనిపించలేదు. అలానే అని మరచి అరవిందనే చూస్తున్న వీరేంద్ర శ్రీను పలకరించాడు. సర్దుకున్నాడు వీరేంద్ర. వీరేంద్రను చూస్తున్న అరవింద కళ్ళలో నీటితడి. శర్మిష్ఠ మాటకు సర్దుకుంది ఆమె కూడా. ఇదేంటి ఆడవాళ్ళు ఎవరూ రాలేదా అంది అరవింద. లేదు అరవిందా అన్నాడు వెంకట్. ఏది ఏమైనా మీ ధైర్యం వేరుగా అని ఒక రకంగా నవ్వాడు శ్రీను వెటకారంగా. ఆ మాటకు అరవిందకు కోపం వచ్చినా తమాయించుకుంది. వీరేంద్ర అరవిందను ఏవేవో అడిగి ఆమెను అనాల్సినవన్నీ అనాలనుకున్న అతని ఆలోచన అరవిందను అలా చూడగానే ఆగిపోయింది. ఎందుకనో ఆమె కళ్ళలో ఏ తప్పు చేసిన ఆనవాళ్ళు కనిపించలేదు వీరేంద్రకు. ఉదయానికి అంతా రెడీ అవుతున్నారు పూనా వెళ్ళడానికి. ఇంతలో బిలబిలా దిగారు రమ్య, వాణి, దీప్తి. ముగ్గురిని చూడగానే ఆనందం కలిగింది అరవిందకు. హమ్మయ్య అనుకుంది. వీరేంద్ర కారైతే ఆడవాళ్ళకి బాగుంటుందని ఆడవాళ్ళందరూ వీరేంద్ర కారులో ఎక్కారు. జర్నీ మొదలయ్యే ముందు భార్యతో పిల్లలతో మాట్లాడి చెప్పాడు బయలుదేరాం పూనాకి అని. అరవింద వెనక సీట్లో కూర్చోబోయింది. రమ్య నువ్వు ముందు కూర్చోవే అనేసరికి అరవింద ముందు కూర్చుంది. దారంతా వసపిట్టలా వాగుతూనే అందర్నీ వారి గురించి ప్రశ్నలతో అల్లాడిస్తుంది వాణి. పెళ్ళిళ్ళు, పిల్లలు ఇలా చెప్పుకుంటూ అడిగింది వాణి. అరవిందని అడిగింది వాణి, ఇంకా పెళ్లి చేసుకోలేదేమే అరవింద అని. నాన్నగారు పోయాక అమ్మ బాధ్యత నాపై పడింది. తమ్ముడు నిజమేనే, ఇప్పుడైనా నువ్వు పెళ్లి చేసుకోకు చేసుకోవచ్చుగా అంది రమ్య. హా చేసుకోవచ్చు అని అదో మాదిరిగా అంటున్న అరవింద వైపు ఒకింత జాలిగా చూశాడు వీరేంద్ర. నీ జీవితం ఇలా అయ్యిందేమిటి అంది వాణి.
ఏముంది? నాకు నేనే నిర్ణయించుకున్నదేగా అని నవ్వింది అరవింద. ఇంతలో దీప్తికి అంత బాగోక కారు ఆపారు. వాణి, రమ్య కూడా దిగారు. వారు కాస్త దూరంగా వెళ్ళారు. అరవింద కారు దిగలేదు. నువ్వు హా మీరు దిగరా? అన్నాడు వీరేంద్ర. ఏం ఫర్వాలేదులెండి అంది అరవింద. అరవింద సూటిగా అడుగుతున్నా నన్ను ఎందుకు కాదనుకున్నావు అని అడిగాడు వీరేంద్ర. నేను మీకు చెప్తాను చెప్తామనుకుంటున్నాను అంది అరవింద. పిల్లలు ఎప్పుడొస్తావా డాడీ అంటూ గోలగా ఫోన్ పెట్టగానే అరవింద అరవింద వైపు చూశాడు చెప్పమని. ఇంతలో వచ్చేశారు అందరూ. మళ్ళీ ప్రయాణం మొదలయ్యింది. వాళ్ళ ఫ్రెండ్స్ కార్లు వాళ్ళను క్రాస్ చేసి టాటా చెప్తూ నవ్వుతూ వెళ్ళిపోయారు. శ్రీను కారు ఆపి కాసేపు నేను డ్రైవ్ చేయనా అని అడిగాడు వీరేంద్రను. పర్లేదు మీరు పదండి అన్నాడు వీరేంద్ర. కారు వేగం పెంచాడు. వీరేంద్ర ఓటమిని అంగీకరించలేడు అస్సలు. పైగా రమ్యవాళ్ళ కన్నా మనం ముందు వెళ్ళాలి అంటూ గోల చేసింది. నాలుగు కార్లను దాటి ముందుకు దూసుకుని వచ్చేశారు. వీరేంద్ర ఒకటే నవ్వు. ఆడవాళ్ళంతా గోల గోల. పార్కులు, జూ అట్లా అన్నీ చూసుకుంటూ తాజ్ మహల్ కు చేరుకున్నారు. అని తెగ ఆలోచిస్తున్నాడు వీరేంద్ర. అక్కడికి వెళ్ళేలోపు ఏ ఆలోచి ఏ ఆలోచిస్తున్నారు? తాజ్ మహల్ ప్రేమకు చిహ్నం. మందలించినా లెక్క చేయలేదు ఒక వయసులో. ఏదైనా చేయగలం అన్న ధైర్యం జీవితం అర్థమయ్యేసరికి తలకు మించిన నిందలు మిగులుతాయని నేర్పింది నా జీవితం. మాట్లాడుతున్న అరవింద కళ్ళు తడిగా ఉన్నాయి తప్ప చుక్కనీరు బయటకు రానివ్వలేదు. అదే ఆమె మొండిధైర్యం అనుకున్నాడు వీరేంద్ర. అసలేం జరిగిందో ఇకనైనా చెబుతావా అరవిందా? అని అడిగాడు వీరేంద్ర.
అరవింద చెప్పడం మొదలు పెట్టింది. నువ్వు బిజినెస్ పనిమీద వైజాగ్ వెళ్ళాల్సి వచ్చింది గుర్తుందా వీరేంద్రా? ఆ ఎందుకు గుర్తులేదు? ఆ వచ్చేసరికి నాకన్నీ తలకిందులయ్యాయిగా. ఆశ్చర్యంగా నేను చూసేలోపే మా నాన్నగారు కుప్పకూలిపోయారు. లక్షలు ఖర్చవుతుంది అన్నారు. మీ నాన్నగారు హాస్పిటల్ ముందే హాస్పిటల్ ముందే ఉన్నారు. ఆయన ఎందుకు వెయిట్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. నాకు తర్వాత ఆయన దగ్గరకు వచ్చి ఆయన నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడాలి అన్నారు. కంగారులో, బాధలో ఏం మాట్లాడతారో అని కూడా నేను ఊహించలేదు. అవసరానికి మీకు ఫోన్ చేశా. మీ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. ఆపరేషన్ కు కావలసిన డబ్బు కోసం మా ఇల్లు అమ్మాలని అడిగినా ఎవ్వరూ కొనడానికి ముందుకు రాలేదు. చెల్లెలు, తమ్ముడు చిన్నవాళ్ళు. ఒంటరిదాన్నై ఇంతలో మీ నాన్నగారు మళ్ళీ వచ్చారు. వీరేంద్ర సంగతి సంగతి నాకు మొత్తం తెలుసు. చెల్లెళ్ళకు మాట డబ్బు అందజేస్తాను. కానీ నా కొడుకుతో ఏ సంబంధం ఉండకూడదని, ఈ సంగతులు వాడికి తెలియకూడదు అన్నా ఎవ్వరూ ముందుకు రాలేదు. నా ఇష్టానికి చదివించి నాపై నమ్మకంతో అమ్మ వద్దన్నా జాబ్ చేయిస్తున్నారు మా నాన్నగారు. నాతో అంత నమ్మకం నాన్నకు నాపై. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న నాన్న నాన్నను తప్పకుండా బతికించుకోవాలి. ఆ తర్వాత నా ప్రేమే నన్ను గెలిపిస్తుంది అనుకున్నా. మరుసటి రోజు మీ నాన్నగారు ఇచ్చిన నెంబర్ కి ఫోన్ చేశా డబ్బు కావాలి అని. ఆయన శ్రీనుతో కలిసి వచ్చారు. డబ్బు ఇచ్చేముందు నాతో సంతకాలు చేయించుకున్నారు. నాన్న కోసం తప్పక డబ్బులు తీసుకున్నాను. సంతకాలు చేసి. నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీ ఫోన్ స్విచ్ ఆఫ్ తో స్విచ్ ఆఫ్ లోనే ఉంది. చేసేది లేక పరిస్థితులకు లొంగిపోయాను. ఆపరేషన్ జరిగింది. కానీ సక్సెస్ కాలేదు. నాలుగు లక్షలు ఇచ్చారు.
శ్రీనుని పంపారు. శ్రీనుకి ఇచ్చేశా డబ్బులు అని చెప్పింది అరవింద. ఆపరేషన్ సక్సెస్ కాలేదని కేసు పెడదామంటే మా చెల్లెలు గీతిక హాస్పిటల్ యాజమాన్యాన్ని లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది. పూనా వచ్చి జాబ్ చేసుకుంటూ తమ్ముడిని చదివిస్తున్నా. అమ్మని జాగ్రత్తగా చూసుకుంటున్నా. ఆ తర్వాత మా ఆఫీసరు ఆఫీసర్ గారు మంచివారు అవడంతో మా ఇల్లు అమ్మేశా. ఆయన సహాయంతో ఆ డబ్బు మీ నాన్నగారికి ఇచ్చేశా. అప్పటికే నీకు వివాహం అయిపోయిందని తెలిసి నిరాశతో వెనుదిరిగి స్వార్థం లేని వ్యక్తి అవడం వల్ల మాకు కావలసినవి అన్నీ సమకూర్చారు మా ఆఫీసర్ గారు. జనం మళ్ళీ నిందలు మొదలుపెట్టారు. ఆడపిల్లకంటూ పొరపాటున జీవితంలో ఒక మచ్చ పడితే అది శాశ్వతంగా శాశ్వతం అవుతుంది అనడానికి నా జీవితమే ఒక ఉదాహరణ. ఈ మధ్యనే తమ్ముడికి జాబ్ వచ్చి అక్కడ పనిచేసే అమ్మాయిని చేసుకుని వాడు మాకు దూరంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడనే అన్నదే ఆమె బెంగ. ఆమెను చూసుకునే బాధ్యత నాపైనే ఉంది.